హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే కళ్యాణ్ అప్పు కలిసి కనకం వాళ్ళ ఇంటికి రావడంతో కనకం, బాబు మీరు ఇప్పుడు వస్తే వచ్చారు కానీ ఇంకెప్పుడు మా ఇంటికి రావద్దు, మీ వల్ల మా అప్పు చాలా అవమానాలు పడాల్సి వస్తుంది అని పాపం కనకం కృష్ణమూర్తి ఇద్దరూ కళ్యాణ్తో మాట్లాడుతూ ఉంటారు. ఆంటీ, మీరు మాట్లాడుతున్న మాటలు బట్టి నాకు ఒక విషయం అర్థమైంది. ఎవరు ఎవరు ఇంటికి వచ్చారు, ఎవరు మా గురించి తప్పుగా మాట్లాడారు, చెప్పండి చెప్పండి అని అడుగుతాడు కళ్యాణ్ గట్టిగా. కనకం చెప్పేలోపే కృష్ణమూర్తి కనకంని ఆపేస్తారు. బాబు, చిలికి చిలికి గాలివాన అవ్వడం నాకు ఇష్టం లేదు, కాబట్టి మీరు ఆ విషయం గురించి ఎక్కువగా ఆలోచించకండి బాబు. కానీ ఒకటి మాత్రం నిజం, మీరు అప్పు కలిసి బయట కనిపించడం ఎవ్వరికీ అంత మంచిది కాదు అని అంటారు కృష్ణమూర్తి. లేదు లేదంకుల్, మీరు చెప్పేంత వరకు నేను ఈ ఇంటి నుండి బయటికి వెళ్ళను, చెప్పండి, మా ఇద్దరిని తప్పుగా ఎవరు అనుకుంటున్నారో చెప్పండి అని అడుగుతాడు కళ్యాణ్. ఆంటీ మీరైనా చెప్పండి అని అడుగుతాడు కళ్యాణ్. ఎవరంటే మీ అమ్మగారు, మీ భార్య బాబు అని అంటుంది కనకం. ఒక్కసారిగా కళ్యాణ్ షాక్ అయిపోతాడు. ఏంటి అనామికనా అని అంటారు. అవును బాబు, తను ధాన్యలక్ష్మి గారు మా ఇంటికి వచ్చారు, మా అప్పుని నానా మాటలు అన్నారు. అవన్నీ మీకు చెప్పుకోలేం కదా బాబు, కానీ ఒకటి మాత్రం నిజం, మీరిద్దరూ ఇలా కలిసి బయటికి వెళ్ళడం మంచిది కాదు బాబు. ఎంతైనా నీకు పెళ్ళైపోయింది, నా అప్పుకి కూడా పెళ్లి కావాల్సిన అమ్మాయి. ఇప్పుడు మీరు ఇలా కలిసి బయట కనబడితే ఈరోజు మీ భార్యకి డౌట్ వచ్చింది, తర్వాత నలుగురు కూడా అలాగే అనుకుంటే మేము తలదించుకొని ఇంకా బ్రతకలేం బాబు, బ్రతకలేం. కాబట్టి దయచేసి మా అప్పుని కలవాలని కానీ మా అప్పుతో మాట్లాడాలని కానీ ప్రయత్నించొద్దు బాబు అని అంటుంది కనకం. చూడండి ఆంటీ, మా అమ్మ అనామిక ఇద్దరూ చాలా సంకోచితంగా ఆలోచిస్తున్నారు. వాళ్ళ మైండ్ అక్కడి వరకే ఉంటుంది, వాళ్ళంతకు మించి కూడా ఆలోచించలేరు. వాళ్ళ మాటల్ని పట్టించుకుని మీరు ఇలా అనడం కరెక్ట్ కాదు అని అంటాడు కళ్యాణ్. వాళ్ళు ఎలా అయినా అనుకోనివ్వండి బాబు, ఈరోజు మీ భార్య అన్నారు, రేపు ఇంకెవరైనా అంటారు, దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి బాబు అని అంటాడు కృష్ణమూర్తి. అర్థమైంది అంకుల్, బాగా అర్థమైంది, ఇది ఎక్కడ తేల్చాలో అక్కడే తేలుస్తాను అని కళ్యాణ్ ఇంకా స్పీడ్గా అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఇంటికి. అప్పుతో కనకం, అప్పు ఇప్పటికైనా అర్థం చేసుకోవే అని అంటుంది. ఏందమ్మా ఏదొస్తా చెప్పేయడమేనా కళ్యాణ్ అడుగుతాడు. ఇప్పుడు అనామికనే మీ అని ఇంటికి వచ్చి నిలదీసిందని కళ్యాణ్తో చెప్పాలా? ఇప్పుడు ఇంట్లో ఎంత గొడవ అవుతుందో ఏంటో అని పాపం బాధపడుతూ ఉంటుంది అప్పు. ఇంకా కనకం కృష్ణమూర్తి కూడా బాధపడుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా కావ్య మాత్రం చాలా డల్గా పాపం వర్క్ చేసుకుంటూ ఉంటుంది. కావ్య కావ్య అని పిలుస్తారు అపర్ణాదేవి. ఇంకా కావ్య మాత్రం తను రెస్పాండ్ అవ్వకుండా సైలెంట్గానే ఉంటుంది. కావ్య అని అంటారు. వెంటనే కావ్య ఆ అత్తయ్య గారు అని అంటుంది. ఏంటి కావ్య, ఇందాకటి నుండి పిలుస్తున్నాను, అసలు నువ్వు ఏంటి ఏ లోకంలో ఉన్నావు, సరిగ్గా మాట్లాడటం లేదు, నిన్ను చూస్తుంటే ఏదో విషయంలో అని అంటారు అపర్ణాదేవి.
అలాంటిదేమీ లేదత్తయ్యా అని పాపం తడబడుతూ ఉంటుంది కావ్య. లేదు, నేను చూస్తుంటే నీకు ఒంట్లో బాలేదనిపిస్తుంది, వెళ్ళి రెస్ట్ తీసుకో అని అంటారు అపర్ణాదేవి. ఇంకా పాపం కావ్య మాత్రం డల్గా సైలెంట్గా ఉంటుంది. ఇందిరాదేవి కావ్య దగ్గరికి వస్తుంది. చూడమ్మ కావ్య, నేను చెప్పిన మాట కాకుండా నువ్వు వేరే ఏ దారి ఆలోచించినా రాజ్ మనసు మారదు. ఎందుకంటే చెప్పాను కదా, వాడి మనసు చాలా లోతైనది కాబట్టి వాడికి ఇలా చెప్తేనే బుద్ధి వస్తుందమ్మా, నా మాట విను, నా మాట విను అని చెప్పి ఇంకా పాపం కన్విన్స్ చేస్తూ ఉంటారు ఇందిరాదేవి గారు. అదే టైంకి కరెక్ట్గా కళ్యాణ్ అనామిక అనామిక అమ్మా అమ్మా అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. అనామిక అండ్ ధాన్యలక్ష్మి ఇద్దరూ హాల్లోకి వస్తారు. ఇంకా అలా చాలా ధాన్యలక్ష్మి అయితే కేర్లెస్గా రెక్లెస్గా ఉంటారు. ఏంట్రా ఎందుకు అరుస్తున్నావు అని అడుగుతారు ధాన్యలక్ష్మి. నువ్వు చేసింది కాదు కాదు మీరిద్దరూ చేసింది చాలా పెద్ద తప్పు అని అంటాడు కళ్యాణ్. ఇంకా అందరూ హాల్లోకి వచ్చేస్తారు. ఏమైంది కళ్యాణ్, ఎప్పుడూ లేనిది నువ్వు ఇంత ఆవేశంగా ఉన్నావేంటి అని అడుగుతారు సుభాష్ గారు. లేదు పెదనాన్న, నాకు ఏం చేయాలో అర్థం కావటం లేదు. అయినా ఎందుకు ఎందుకు నేను ప్రశాంతంగా ఉంటే మీరు చూడలేకపోతున్నారు? నేను మనుషులతో మాట్లాడడం, ప్రశాంతంగా ఉండడం మీ ఇద్దరికి ఇష్టం లేదా అని అడుగుతాడు కళ్యాణ్. ఇప్పుడు నేనేం చేశాను కళ్యాణ్ అని అంటుంది అనామిక. నటించొద్దు అనామిక, అంతా మీరే చేశారు. అప్పు అప్పు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎందుకు అప్పు వాళ్ళని అంతలా అవమానించారు అని అడుగుతాడు కళ్యాణ్. లేకపోతే నువ్వు తనతో అలా తిరగడం కరెక్టా అని అంటుంది ధాన్యలక్ష్మి. అమ్మా ఎందుకు ఇలా ఆలోచిస్తున్నారు? అసలు మీకు ఏమైందో నాకు అర్థం కావటం లేదు. అప్పు నేను పెళ్లికి ముందు నుండే ఫ్రెండ్స్, అలా అని తన ఫ్రెండ్షిప్ని నేను ఎలా వదులుకుంటాను అని అంటాడు కళ్యాణ్. అనామిక ఇంకా సైలెంట్గా ఉంటుంది. ఇందిరాదేవి కళ్యాణ్ అర్థమయ్యేటట్టు చెప్పరా, అసలు పరిస్థితి ఏంటి అని అడుగుతారు. చూడు నాన్నమ్మ, నేను మనసు బాగోక అప్పుని కలవాలి అనుకున్నాను, తను కూడా ఒప్పుకుంది. ఇద్దరం కలిసి కాసేపు మాట్లాడుకున్నాం. అది వీళ్ళు చూసి కనకమాంటి వాళ్ళ ఇంటికి వెళ్ళి పెద్ద గొడవ చేశారంట. ఎందుకు ఇలా చేస్తున్నారని అప్పుని చాలా మాటలన్నారంట అని అంటాడు కళ్యాణ్. ఓ అవన్నీ చెప్పిందా ఆ రౌడీ గారు? మరి ఆవిడ మమ్మల్ని ఎన్ననిందో నీకు చెప్పలేదా కళ్యాణ్ అని అంటుంది అనామిక. ఇందిరాదేవి చూడమ్మా అనామిక, నీ భర్తను నువ్వు అర్థం చేసుకోవాలి, అంతేకాని ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. అయినా ఇప్పుడు ఏం జరిగిందని అని అంటుంది ఇందిరాదేవి. ఏం జరగాలంటే అమ్మమ్మ గారు, నాకు ఎంత బాధేస్తుందో నేను మీకు ఎలా చెప్పగలను? నేను నేను ఎంతో సపోర్ట్ చేస్తున్నాను కళ్యాణ్కి, తన కోసం నేను ఎన్నో త్యాగాలు చేస్తున్నాను, కానీ కళ్యాణ్ మాత్రం నా కోసం ఏమీ చేయటం లేదు అని అంటుంది అనామిక. చూడు అనామిక, నువ్వు ఎన్ని మాట్లాడినా అప్పు వాళ్ళ ఇంటికి వెళ్ళి కనకం వాళ్ళని మీరు అవమానించడం తప్పు అని అంటారు ఇందిరాదేవి. అది కాదత్తయ్యా అని అంటుంది ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మి, ఈ మధ్య నీకు ఏమవుతుందో నాకేమీ అర్థం కావట్లేదు. మునుపటి ధాన్యలక్ష్మి ఎలా ఉండేది, ఇప్పుడు ధాన్యలక్ష్మి ఎలా ఉంటుంది? అసలు నీలో ఇంత మార్పు ఎలా వచ్చిందో నాకు ఇప్పటికీ అర్థం కావటం లేదు.
కళ్యాణ్ అప్పు కలిసి కనిపిస్తే కళ్యాణ్కి బుద్ధి చెప్పుకోమని నువ్వు అనామికకి చెప్పాలి. అప్పు సంగతి వాళ్ళ అమ్మా నాన్న చూసుకుంటారు, అంతేకాని అప్పుని నిందిస్తూ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని అవమానించడం కరెక్ట్ కాదు కదా, ఇది నీ మనసుకైనా తెలుస్తోందా అని అంటారు. ఇంకా ఇందిరాదేవి పాపం ధాన్యలక్ష్మి వాళ్ళతో, ధాన్యలక్ష్మి ఏమి మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఇప్పటికైనా కాస్త బుద్ధి తెచ్చుకోండి అని ఇందిరాదేవి అంటారు. ప్రకాశం వెంటనే, ఏయ్ అయినా ఇదంతా నాకు తెలియకుండా ఎలా చేసావు నువ్వు, రా నీకు అని చెప్పి ఇంకా ప్రకాష్ అయితే తీసుకువెళ్ళిపోతారు వాళ్ళ వైఫ్ ధాన్యలక్ష్మిని. ఇంకా అనామిక కూడా కోపంగా తన రూమ్కి వెళ్ళిపోతుంది. ఈ ఇంట్లో ప్రశాంతత లేకుండా పోయింది, ఏమైందో ఏంటో అని ఇంకా పాపం అపర్ణాదేవి వీళ్ళందరూ కూడా చిరాగ్గా వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇందిరాదేవి గారు మాత్రం ఆలోచనలో పడతారు. అసలు ఏం చేయాలి, ఇప్పుడు ఏం చేస్తే ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఒక సొల్యూషన్ దొరుకుతుంది, ఈ కష్టాలన్నీ గట్టేకేది ఎలా అని చెప్పి పాపం ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటారు. అదే టైంకి కావ్య ఇందిరాదేవి గారి దగ్గరికి వస్తుంది. అమ్మమ్మ గారు మీరు బాధపడుతున్నారు కదా అని అడుగుతుంది. అవునమ్మా, ఒకవైపు నీ సమస్య, ఒకవైపు కళ్యాణ్ అనామికల సమస్య, అసలు ఈ ఇల్లు ఎటు పోతుందో నాకు అర్థం కావటం లేదు అని అంటారు ఇందిరాదేవి. అమ్మమ్మ గారు మీరు చెప్పిందే నేను చెయ్యాలనుకుంటున్నాను. నా కోసం, ఈ కుటుంబం కోసం మీరు ఎంతలానో పోరాడుతున్నారు. అందరినీ ఒక్క తాటిపై నడిపించాలని మీరు ఎంతగానో ఆశపడుతూ దుగ్గిరాల ఇంటి మూలస్తంభంగా దుగ్గిరాల ఇంటిని మీ స్వహస్తాలతో ఇన్నాళ్ళు కాపాడుతూ వచ్చారు. అలాంటిది మీరు ఇచ్చిన సలహాలో ఎలాంటి పొరపాటు ఉండదని నేనిప్పుడు బలంగా నమ్ముతున్నాను. కాబట్టి ఖచ్చితంగా మీరు చెప్పినట్లే నేను వెళ్ళి ఆయనకి ఈ విడాకుల పత్రాలు ఇస్తాను అని చెప్పి పాపం ఫిక్స్ అవుతుంది కావ్య. ఖచ్చితంగా రాజ్ ఇప్పుడు తన మనసులో ఉన్న మాటని బయట పెడతాడమ్మా అని చెప్పి ఇంకా కావ్యకి ధైర్యం ఇస్తారు మామగారు. ఇది ఇలా ఉండగా స్వప్న తన రూమ్కి వచ్చి అలా ఇంకా మనీ కౌంట్ చేస్తూ ఉంటుంది. అమ్మయ్యా, తాతయ్య గారు చెప్పిన తర్వాత ఆ మేనేజర్ నా అకౌంట్లోకే డబ్బులు వేసేస్తున్నాడు, ఇప్పుడు నా క్రెడిట్ కార్డ్ బిల్ ఏంటి, ఏదైనా పే చేసుకోవచ్చు అని హ్యాపీగా డబ్బులని లెక్క పెట్టుకుంటూ ఉంటుంది స్వప్న. స్వప్న దగ్గరికి రాహుల్ రుద్రాని వస్తారు. మమ్మీ చూసావా, ఒకరి డబ్బు ఒకరు తింటున్నట్టు మనకి రావాల్సిన డబ్బులు ఇదిగో ఈ దొంగ మొహంది తింటుంది అని అంటాడు రాహుల్. ఏం చేస్తాంరా, కలికాలం, ఇప్పుడు దీన్ని వెళ్ళి అడుక్కుంటే తప్ప మనకి వేరే దారి లేదు, రా రా వెళ్దాం అని ఆ స్వప్న నీకోసం జ్యూస్ చేసుకొచ్చాను తాగమ్మా అని అంటారు రుద్రాని. ఏ ఆ జ్యూస్లో ఏం కలిపారు అని అడుగుతుంది స్వప్న. చిచ్చి మేమేం కలుపుతాం, మా ప్రేమ మాత్రమే కలిపాం అని అంటుంది రుద్రాని.
మీ విలన్ మొహానికి ఇలాంటి సైడ్ క్యారెక్టర్ డైలాగులు సూట్ అవ్వవత్తా అని అంటుంది స్వప్న. ఏంటి మంచిగా మారిపోయినా ఇలానే అంటావు, మామూలుగా ఉన్నా ఇలానే అంటావు, ఇలా అయితే ఎలా అని అంటుంది రుద్రాని. సర్లే సర్లే ఏడవద్దు తాగుతాను అని జ్యూస్ తాగుతుంది స్వప్న. రాహుల్, ఆ స్వప్న ఇంకేంటి, నీకు ఇంట్లో ఉండి ఉండి బోర్ కొడుతుంది అనుకుంటా కదా, మనం అలా హ్యాపీగా బయటికి వెళ్దామా అని అడుగుతాడు రాహుల్. ఏంటి తాతయ్య గారు నా పేరుపై ఆస్తి రాసి ఇవ్వగానే ఇద్దరికీ ఎక్కడలేని ప్రేమ పొంగుకొస్తుంది అని అంటుంది స్వప్న. ఈ ప్రేమ ఎప్పటి నుండో ఉంది స్వప్న, కాకపోతే ఇప్పుడు బయటపడిందంతే అని అంటాడు రాహుల్. నువ్వు నాకు ఎంత ఐస్ పెట్టాలనుకున్నా నేను ఒక్క రూపాయి కూడా మీకు ఇవ్వను, వెళ్ళండి అని అంటుంది స్వప్న. అది కాదు స్వప్న, ఇప్పుడు తాతయ్య ఈ ఆస్తి నీకు రాసిచ్చాడు, నీ ఆస్తి నాది కదా, నా ఆస్తి నీది కదా, అలాంటప్పుడు ఎవరాస్తైనా ఒకటే కదా అని అంటాడు రాహుల్. కొడతాను ఇంకొకసారి అలా అన్నావంటే, ఇది నేను నేను అడిగి సంపాదించుకున్నాను, అది కూడా నా కోసం కాదు, నా కడుపులో పెరుగుతున్న నా బిడ్డ కోసం. అంతేకాని ఇలా మీలాగా చిల్లల ఖర్చులు పెడుతూ డబ్బులు ఉన్నప్పుడే బాగా తినేసి బాగా ఖర్చులు చేసేసి తర్వాత అడుక్కోవడం నాకు ఇష్టం లేదు. నాకు నచ్చినంత ఖర్చు పెట్టుకుంటాను, నచ్చినంత దాచుకుంటాను. ఎవరైనా నా డబ్బులు ముట్టుకోవాలని చూస్తే తాట తీస్తాను అని ఇంకా స్వప్న అక్కడి నుండి వెళ్ళిపోతుంది. స్వప్న కావ్య దగ్గరికి వెళ్తుంది. కావ్య చాలా డల్గా కూర్చుంటుంది. కావ్య కావ్య ఏం చేస్తున్నావే? ఇదిగో ఈ డబ్బులు నీ దగ్గర దాచిపెట్టు అని అంటుంది. నా దగ్గర అని అంటుంది కావ్య. అవును, ఒకవేళ నా రూమ్లో దాచిపెడితే మా అత్తయ్య నా భర్త ఎలాంటి వారో నీకు తెలుసు కదే, నేను ఏ టైంలో స్నానానికి వెళ్ళినా బయటికి వెళ్ళినా దొంగతనం చేసి తీసుకువెళ్ళిపోతారు. అందుకే నీ రూమ్కైతే వాళ్ళు రాలేరు కదా, నువ్వు ఎలాగో ఖర్చులు పెట్టవు కాబట్టి నేను అడిగినప్పుడల్లా డబ్బులు ఇస్తావు కాబట్టి నీ దగ్గరే దాచిపెట్టు అని అంటుంది స్వప్న. సరే అక్క అని పాపం డల్గా ఉంటుంది. ఏమైందే, ఎందుకంత డల్గా ఉన్నావు, మళ్ళీ రాజేమైనా అన్నాడా అని అడుగుతుంది స్వప్న. అలాంటిదేమీ లేదక్కా అని పాపం కవర్ చేస్తుంది కావ్య. చూడు కావ్య, నాకు నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావో అర్థం కావటం లేదు, కానీ నిన్ను చూస్తే నాకు ఒక విషయం అర్థమవుతుంది, నువ్వు సంతోషంగా లేవని, నీ భర్త ద్వారా నీకు సంతోషం లభించటం లేదని. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, నువ్వు ఎంత మంచిదానివో రాజ్ కూడా నిజంగా అంతే మంచివాడు. రాజ్ మనసులో నీపై ప్రేమ ఉందనే నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే కొంతమంది మాటలతో చెప్తారు, కొంతమంది చేతలతో చెప్తారు. అలా రాజ్ ప్రేమని చాలాసార్లు అందరి ముందు బయట పెట్టాడు. నీ విషయంలో కూడా బయట పెడతాడనే నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అంతేకాని నువ్వు రాజ్కి దూరం అవ్వాలని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దు అని చెప్పి అక్కడి నుండి ఇంకా స్వప్న వెళ్ళిపోతుంది. కావ్య ఇది ఒక్క దారి తప్ప నాకు ఇంకొక దారి లేదక్కా అని పాపం మనసులో అనుకుంటుంది కావ్య.
ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. కావ్య తన ఫేవరెట్ గాడ్ కృష్ణుడి దగ్గరికి వెళ్ళి ఇంకా అలా విడాకుల పేపర్స్ తీసుకొని ఇంకా పాపం బాగా మనసులో బాధపడుతూ ఉంటుంది కావ్య. కృష్ణ, నేను ఎప్పుడూ నాకు ఇలాంటి పరిస్థితి వస్తుంది అని అనుకోవటం లేదు, కానీ వచ్చింది. నా భర్త ఇప్పటికైనా నా ప్రేమని అర్థం చేసుకునేలా నువ్వే చేయాలి, నువ్వే చేయాలి కృష్ణ అని పాపం చాలా బాధపడుతూ కన్నీళ్లతో ఆ డివోర్స్ పేపర్స్ పైన సైన్ చేస్తుంది కావ్య. అలా ఇంకా రాజ్ దగ్గరికి ఆ డివోర్స్ పేపర్స్ని తీసుకువెళ్తుంది కావ్య. రాజ్ అప్పుడే ఇంకా రెడీ అవుతూ ఉంటాడు. ఏంటి కళావతి ఇంకా కాఫీ తీసుకురాలేదు అని రెడీ అవుతూ ఉంటాడు. ఇంకా కావ్య పేపర్స్తో రాజ్ దగ్గరికి వస్తుంది. ఏవండి ఒకసారి ఇవి చూడండి అని అంటుంది. ఏంటవి పొద్దున పొద్దున తీసుకువచ్చావు అని అడుగుతాడు రాజ్. ముందు చూస్తే అర్థమవుతుంది కదా అని అంటుంది కావ్య. ఏ చెప్తే అర్థం కదా, చెప్పు ఏంటవి అని అంటాడు రాజ్. డివోర్స్ పేపర్స్ అని అంటుంది కావ్య. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్. ఏంటి అని అంటాడు. అవును, మీరు నాతో సంతోషంగా లేరు కదా, కాబట్టి మీరు నేను విడిపోతే అని అంటారు. కళావతి అని గట్టిగా అరుస్తాడు రాజ్. ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. అంటే అసలు నువ్వు ఇలా ఎలా ఆలోచిస్తున్నావో నాకు అర్థం కావట్లేదు కళావతి అని అంటాడు రాజ్. అది కాదండి, మీకు నేనంటే ఇష్టం లేదు కదా అని అంటుంది. అవును ఇష్టం లేదు, ఇష్టం లేదు, కానీ ఇలాంటివి నేను చెయ్యాలి అనుకోవటం లేదు అని కావ్య మొహం మీద ఇంకా విడాకుల పేపర్స్ని విసిరిగొట్టి అక్కడి నుండి స్పీడ్గా ఆఫీస్కి వెళ్ళిపోతాడు కోపంగా రాజ్. ఇంకా రాజ్ ప్రవర్తన చూసి పాపం కావ్యకి ఒకవైపు హ్యాపీగా అనిపిస్తుంది, ఇంకొక వైపు ఏమో తన ప్రేమని ఇంకా బయట పెట్టలేదని ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. రాజ్ ఆఫీస్కి రీచ్ అవుతాడు. ఇంకా ఆఫీస్కి వెళ్ళి చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటాడు. శ్వేతని ఆఫీస్కి రమ్మంటాడు రాజ్. రాజ్ ఏమైంది, ఎందుకింత త్వరగా నన్ను ఆఫీస్కి రమ్మన్నావు అని అడుగుతుంది శ్వేత. నీకో విషయం తెలుసా శ్వేత, నీకో విషయం తెలుసా, ఇవాళ కళావతి ఏకంగా డైవర్స్ పేపర్స్నే తీసుకొచ్చి నా ముందు పెట్టింది. నేనంట ఆ విడాకుల కాగితాలపై సంతకం పెట్టాలంట, వాళ్ళిద్దరూ అప్పుడు పెళ్లి చేసుకుంటారంట అని అంటాడు రాజ్. ఏంటి కావ్య నీ ముందుకి డివోర్స్ పేపర్స్ని తీసుకువచ్చిందా అని అడుగుతుంది శ్వేత. అవును శ్వేత, ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని అంటాడు రాజ్. అదేంటి రాజ్, నువ్వు ఎగిరి గంతేసి నేనే నీకు డివోర్స్ ఇవ్వాలనుకుంటున్నాను, నువ్వు కానీ ఇస్తున్నావు అని హ్యాపీగా సైన్ చేయాల్సింది పోయి ఇలా అరుస్తున్నావేంటి అని అడుగుతుంది శ్వేత. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్. రాజ్ ఆలోచనలో పడతాడు. అవును రాజ్, ఎందుకని తను విడాకులు ఇస్తానంటున్నా నువ్వు అంత ఎగిరెగిరి పడుతున్నావు, విడాకులు ఇచ్చేయచ్చు కదా అని అంటారు. ఎలా ఇస్తాను శ్వేత అని అంటాడు రాజ్. ఎలా ఏముంది, నీకెలాగో ఇష్టం లేదు అంటున్నావు కదా, కాబట్టి నార్మల్గానే ఇస్తావు అని అంటారు. నాకు కళావతి అంటే ఇష్టం లేదు, కానీ తనకి విడాకులంటే రాజ్, నువ్వు మాతో చెప్తున్నావు, కానీ నీ మనసుకు ఒకసారి నువ్వు ఆలోచించుకో. నిజంగా నీకు కావ్య అంటే ఇష్టం లేదా, కావ్యపై నీకు ప్రేమ లేదా అనేది నువ్వే ఆలోచించుకో అని అంటారు శ్వేత. ఇంకా ఆలోచనలో పడతాడు రాజ్. అంటే నేను కళావతిని ప్రేమిస్తున్నానా అని ఇంకా అలా కావ్య గురించి పాజిటివ్గా ఆలోచించడం స్టార్ట్ చేస్తాడు రాజ్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.